నయనతార నో చెప్పింది. మరో స్టార్ హీరోయిన్ ఛాన్స్ కొట్టేసింది. కట్ చేస్తే ఇండస్ట్రీని షేక్ చేసిన హిట్. 20 ఏళ్లకు పైగా తెలుగు, తమిళం, కన్నడ సినిమాల్లో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్న నయనతార అటు లేడీ ఓరియంటెడ్ చిత్రాలతోనూ సత్తా చాటుతుంది. ఇటీవలే జవాన్ సినిమాతో బాలీవుడ్ ఇండస్ట్రీలోకి విజయవంతంగా అడుగుపెట్టింది. దీంతో ఆమె క్రేజ్ పాన్ ఇండియాకు చేరింది. దక్షిణాది చిత్ర పరిశ్రమలో ఆమె స్టార్ హీరోయిన్. అత్యధిక పారితోషికం తీసుకునే సినీతారలలో ఆమె ఒకరు. నయనతార సౌత్ ఇండస్ట్రీని ఏలేసిన అమ్మడు. తెలుగు, తమిళం భాషలలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించింది. ప్రస్తుతం తన భర్త, పిల్లలతో ఫ్యామిలీ లైఫ్ ఎంజాయ్ చేస్తూనే మరోవైపు సినిమాల్లోనూ నటిస్తుంది. షారుఖ్ ఖాన్ నటించిన జవాన్ సినిమాతో బాలీవుడ్లోకి అడుగుపెట్టిన ఈ సీనియర్ బ్యూటీ ఆ సినిమాతో సూపర్ డూపర్ హిట్ సాధించింది. ఆ తర్వాత నయనతారకు డిమాండ్ విపరీతంగా పెరిగింది. హీరోలకు సమానంగా రెమ్యూనరేషన్ అందుకుంటుంది నయన్. బడా హీరోల సినిమాలతో పాటు లేడీ ఓరియంటెడ్ సినిమాల్లోనూ నటిస్తూ ఆకట్టుకుంటుంది నయన్. ఇదిలా ఉంటే నయనతార ఓ స్టార్ హీరో సినిమాకు నో చెప్పిందట. ఆమె నో చెప్పడంతో ఆ అవకాశం మరో స్టార్ హీరోయిన్ అందుకుని భారీ హిట్ తన ఖాతాలో వేసుకుంది. ఇంతకు ఆమె ఎవరో డొట్, ఆ హీరో ఎవరో డొట్, ఆ సినిమా ఏదో తెలుసా డొట్. నయన్ ఎన్నో సినిమాల్లో నటిస్తూ ఆకట్టుకుంటున్నారు. అయితే నయన్ మిస్ చేసుకున్న సినిమా ఏదంటే బాలీవుడ్లో తెరకెక్కిన చెన్నై ఎక్స్ప్రెస్. రోహిత్ శెట్టి దర్శకత్వంలో వచ్చిన చెన్నై ఎక్స్ప్రెస్ సినిమా భారీ హిట్ అయిన విషయం తెలిసిందే. అయితే ముందుగా ఈ సినిమాలో నయనతారను హీరోయిన్గా అనుకున్నారట. చెన్నై ఎక్స్ప్రెస్ సినిమాలో హీరోయిన్ తమిళ్ మాట్లాడే యువతిగా కనిపిస్తుంది. దాంతో ఈ సినిమాలో నయనతార అయితే బాగుంటుందని దర్శకుడు భావించాడట. కానీ అదే సమయంలో ఆమె బాలీవుడ్లోకి ఎంట్రీ ఇవ్వడానికి ఆలోచించారట. అదే సమయంలో ఆమె జీవితంలో కీలక మార్పులు జరుగుతుండటంతో చెన్నై ఎక్స్ప్రెస్ ఆఫర్కు నో చెప్పిందట. ఇక ఈ సినిమాలో నయన్ ప్లేస్లో దీపికా పదుకొనే అద్భుతంగా నటించి మెప్పించింది. ఇక షారుఖ్ ఖాన్ హీరోగా నటించిన చెన్నై ఎక్స్ప్రెస్ సినిమా సంచలన విజయం సాధించింది. షారుఖ్ కెరీర్లో వన్ ఆఫ్ the biggest హిట్గా నిలిచింది. అలాగే దీపికా కెరీర్కు మంచి మైలేజ్ ఇచ్చింది ఈ సినిమా. హైదరాబాద్. నయనతార దక్షిణ భారత సినిమాల్లో అత్యంత ప్రియమైన మరియు ప్రసిద్ధి చెందిన నటీమణులలో ఒకరు. ఆమె లేడీ సూపర్ స్టార్గా ప్రసిద్ధి చెందింది మరియు తమిళం, తెలుగు మరియు మలయాళంలో అనేక విజయవంతమైన చిత్రాలలో నటించింది. నేడు ఆమె దక్షిణాదిలో అత్యధిక పారితోషికం తీసుకునే నటి కూడా. ఒక్కో సినిమాకు దాదాపు రూపాయలు 10 నుండి రూపాయలు 12 కోట్లు తీసుకుంటుంది. నయనతార తెలుగు చిత్రాలకు బలమైన పునఃప్రవేశం చేస్తోంది. అనిల్ రావిపూడి దర్శకత్వం వహించే కొత్త చిత్రంలో మెగాస్టార్ చిరంజీవి సరసన ప్రధాన పాత్ర పోషించడానికి ఆమె సంతకం చేయబడింది. ఈ చిత్రం పూర్తి వినోదాత్మక చిత్రం మరియు 2026 సంక్రాంతికి విడుదల చేయడానికి ప్రణాళిక చేయబడింది. ఆ చిత్ర బృందం నయనతారను సంప్రదించినప్పుడు ఆమె రూపాయలు 18 కోట్ల జీతం అడిగి వారికి షాక్ ఇచ్చింది. ఇది చాలా ఆశ్చర్యం కలిగించింది, ఎందుకంటే ఆమె గతంలో చిరంజీవితో చేసిన గాడ్ ఫాదర్ సినిమాకి కూడా రూపాయలు 10 కోట్లు చెల్లించారు. ఆమె డిమాండ్ తెలుగు చిత్ర పరిశ్రమలో హాట్ టాపిక్ అయింది. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.